Hello my dear friends, welcome to Shannu's vlog. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. నేను మీ ముస్లిం అమ్మాయిని. ఈరోజు వ్లాగ్ వచ్చేసి కొత్తిమీర ఎల్లిగడ్డ కారం. కొత్తిమీరతో ఎల్లిగడ్డ కారం ఎలా చేస్తా అనుకుంటున్నారా? ఒకసారి అయితే మన వీడియో అయితే ఫుల్గా అయితే చూసేయండి. ఇందుకోసం నేనైతే కొత్తిమీరనైతే ఒక హాఫ్ కట్ట అయితే మంచిగా కడిగి ఫ్రెష్గా ఉంచుకున్నాను. అలాగే ఒక 2 ఎల్లిగడ్డలు, ఒక 5 టీ స్పూన్ల కారం, అలాగే ఒక 1 టీ స్పూన్ ఉప్పు అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక 5 టీ స్పూన్ల కారం అయితే వేసుకొని, అలాగే 1 టీ స్పూన్ ఉప్పు, మనం కడిగి పెట్టుకున్న కొత్తిమీర అయితే చిన్నగా కట్ చేసి అయితే వేసుకోవాలి. అలాగే ఎల్లిగడ్డల్ని కూడా మనం పొట్టు తీయకుండానే డైరెక్ట్గా ఒలిచేసి వేసుకోవాలి. అప్పుడే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీకు టైం ఉంటే మీరు పొట్టు తీసైనా వేసుకోవచ్చు, కానీ నేనైతే డైరెక్ట్గా అయితే వేసేస్తున్నాను. కొత్తిమీర మీకు నచ్చకుంటే కొంచెమైనా వేసుకోండి. నాకు కొత్తిమీర అంటే కొంచెం పిచ్చి, అందుకని నేను కొంచెం ఎక్కువనే వేసుకుంటాను ఎందులో అయినా. ఇదైతే మనమైతే మిక్సీకి వేసుకొని మంచి పేస్ట్లా అయితే చేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనకి చలికాలంలో ఇలా కారం కారంగా తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది వేడి వేడి అన్నంలోకి. ఇప్పుడైతే దీన్ని అయితే తాలింపు అయితే పెట్టేసుకుందాం. ఇందుకోసం స్టవ్ పైన అయితే ఒక బౌల్ పెట్టి ఇందులో ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో జీలకర్ర, ఆవాలు, అలాగే కొంచెం కళ్యమాకు, కొంచెం కొత్తిమీర అయితే వేసి, తర్వాత మనం మిక్సీకి వేసుకున్న ఎల్లిగడ్డ కారం అయితే ఇందులో వేసి అయితే మంచిగా కలుపుకోవాలి. ఈ రెసిపీ వచ్చేసి నాకు మా సిస్టర్ అయితే నేను డెలివరీ అయిన తర్వాత హాస్పిటల్కి అయితే చేసి తీసుకొచ్చింది. నేనైతే అప్పుడు చపాతీలో అయితే తిన్నా, కానీ ఇప్పుడైతే రైస్లో అయితే తిన్నాను. చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. మనం ఎల్లిగడ్డలు ఎక్కువ వేసుకోవడం వల్ల పోస్ట్ డెలివరీ అయిన వాళ్ళకి పాలైతే మంచిగా వస్తాయి. డెలివరీ అయిన తర్వాత మనకి ఎక్కువ ఎల్లిపాయ కారం తినాలంటారు కదా, ఈ రెసిపీ అయితే చేసుకొని అయితే తినండి ఎవరైనా పోస్ట్ డెలివరీ ఉమెన్స్ ఉంటే. ఇందులోకి మనం నెయ్యి వేసుకొని కూడా తినచ్చు, టేస్ట్ అయితే ఇంకా చాలా బాగుంటుంది. మన ఛానల్ని ఎవరైనా కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే ఫ్రెండ్స్, ఈ తాలింపు అయితే పెట్టుకున్నాక నేనైతే వేడివేడి అన్నంలోకి అయితే వేసుకొని అయితే తినేసాను.
టేస్ట్ అయితే చాలా బాగుంది. ఈ మనకి ఫీవర్ వచ్చినా, దగ్గులేసినా, సర్దైనా ఇలా ఎల్లిపాయ కారం అయితే చేసుకొని అయితే తినండి. తొందరగా అయితే కవర్ అయిపోతుంది. అంతే ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఫైనల్గా అయితే సర్వింగ్ బౌల్లోకి అయితే వేసుకున్నాను. అంతే friends. Please like, share and subscribe. Signing off me Chandini. Thank you.